నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ Manda Krishna Madiga గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు. ఈ కార్యక్రమంలో MRPS state president go Naresh Madiga, Mahajana socialist party జాతీయ నాయకుడు సొట్ట నరేంద్ర బాబు మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి మాదిగ, హైదరాబాద్ జిల్లా ఎంఎస్పీ అధ్యక్షుడు టివి నరసింహ మాదిగ, మహిళా విభాగం జాతీయ నాయకులు రేణుకా మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు మహేష్ మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ మల్లికార్జున్ మాదిగ, జిల్లా ఉపాధ్యక్షుడు ఇటుక శ్రీకృష్ణ మాదిగ, హైదరాబాద్ జిల్లా సీనియర్ నాయకుడు రామకృష్ణ మాదిగ, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శివకుమార్ మాదిగ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు మీడియాను ఉద్దేశించి MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ Manda Krishna Madiga గారు మాట్లాడతారు.
పాత్రికేయ మిత్రులారా, మీకు ఉద్యమ నమస్సులు. గత కొంతకాలంగా జరుగుతున్న